కంబరామాయణం అని కూడా వింటూ ఉంటాం. కంబరామాయణం కూడా మనకి ఇలాంటి ఒక ఇతిహాసాన్ని చెబుతూ ఉంటుంది. కంబ తను ప్రతిరోజు కూడా భోజరాజు గారి ఆస్థానంలో పనిచేసేవాడు. ఆయన తను ప్రతినిత్యం సంధ్యావందనాన్ని విడవకుండా చేస్తూ ఉండేవాడు. అతనికి 8 ఏళ్ల బాలుడు ఉన్నాడు. అతనికి కూడా ఉపనయనాదులు చేశాడు. అతను కూడా సంధ్యావందనం రోజు నదికి తీసుకెళ్ళి అతని చేత చేయిస్తూ తను చేస్తూ ఇంటికి వెళుతూ ఉండేవారు. ఒకానొక సమయంలో ఈ నదికి వెళ్ళి స్నానం చేస్తూ సంధ్యావందనాన్ని కూర్చున్న సమయంలో మహారాజు గారు ఏదో పూజ చేసుకోవాలి అని చెప్పేసి భటుడిని పంపించి ఇంటికి పంపించారు. ఇంటి దగ్గర లేరని నదికి వెళ్ళారని వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్తే మళ్ళీ నదికి వెళ్ళారు. ఎవరు? ఆ రాజభటులు. వీళ్ళలా స్నానాదులు చేస్తున్నప్పుడు ఈ కబురు విని సరే మనం వచ్చిన తర్వాత చేద్దాంలే అని చెప్పేసి ముందు రాజుగారు పిలిచారు కదా, ఆయనకి ఆగ్రహానికి గురవ్వకూడదని చెప్పేసి పరుగు పరుగులన పిల్లాడిని మళ్ళీ ఇంటి దగ్గర దిగిపెట్టి మళ్ళీ ఇంటికి రాజాస్థానానికి వెళ్తే లేట్ అయిపోతుందనే తొందరలో అబ్బాయిని కూడా తీసుకుని చక్కగా భోజరాజు ఆస్థానానికి వెళ్ళాడు. అక్కడ ఆయన భోజరాజు గారు కూర్చున్నారు. ఆ పిల్లాడిని కూడా పక్కన కూర్చోబెట్టుకుని ఈయన జాగ్రత్తగా వ్రతాన్ని చేయిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో భోజరాజు గారి పంచి యొక్క గోచి వెనకాల జారిపోయింది, వెనకాల ఎలా ఊడిపోయింది. సాధారణంగా మన పెద్దవాళ్ళు అయితే అయ్యా గోచి ఊడిపోయింది కొంచెం పెట్టుకోండి అని చెప్తూ ఉంటాం. పిల్లలు కదా వాళ్ళకి తెలియదు, పక్క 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 నవ్వేసాడు అబ్బాయి. 8 ఏళ్ళ పిల్లాడు కదా. వెంటనే రాజుగారి కోపం వచ్చింది. రాజుగారి కోపం వచ్చి ఏమయ్యా మీ అబ్బాయి ఎందుకు నవ్వాడు అని అడిగాడు, గద్దించి అడిగాడు కోపంగా. ఈయన వెంటనే ఏదో తప్పించాలి కదా అందుచేతని అబ్బాయిని సేఫ్ చేయాలనే ఉద్దేశంలో ఈయన ఒక అబద్ధం ఆడాడు. అదేంటి అంటే, ఇందాక బాగా ఎండగా ఉందండి, మీ ఆస్థానానికి నడిచొస్తూ ఉన్నాం. ఆ సమయంలో ఒక ముసలావిడ మతిమరుపు చేత చెప్పులు శంకలోనే పెట్టుకుంది, కానీ కాళ్ళు కాలిపోతుందని ఏడుస్తుంది, చుట్టూ తిరుగుతుంది. అంచేత ఈ చంకలో చెప్పులు వేసేసుకుంటే కాళ్ళు కాలవు కదా, కానీ ఆవిడకి తెలియట్లేదు. అలా తిరిగేస్తూ ఉంటే మా అబ్బాయి వెళ్ళి చెప్పాడు, చెప్పులు వేసుకోమ్మా కాళ్ళు కాలవు కదా అని. అయ్యో నా శంకలోనే ఉన్నాయి కదా చెప్పులు అని చెప్పేసి అప్పుడు వేసుకుంది. ఆ సన్నివేశం మళ్ళీ గుర్తొచ్చినట్టుంది, అందుచేత నవ్వుకుంటున్నాడని చెప్పాడు. అయితే ఇది అబద్ధం అనే విషయం రాజుకి స్పష్టంగా తెలుసు. అందుచేత రాజుగారు ఏమన్నారంటే, సరే ఇది నిజమే అయితే నేనే వెళ్ళి చూస్తాను, నిజంగా అక్కడ గనక ఆ ముసలావిడ ఉంటే మీ అబ్బాయికి మరణదండన ఉండదు, లేకపోతే మరణదండన అని చెప్పాడు. అబద్ధం అన్నందుకు ఇంకా కోపం వచ్చేసింది. వెంటనే ఆ కంబ అమ్మవారిని కాళికాదేవిని ప్రార్థన చేసేట. ప్రార్థన చేస్తే ఆవిడ సరస్వతి స్వరూపం, కాళీ లక్ష్మీ సరస్వతి అని కదా మనం చండి చేస్తూ ఉంటాం. ఆవిడ ఒక ముసలావిడ రూపంలో చెప్పులు చంకలో పెట్టుకుని తిరుగుతుంది రాజుగారు వెళ్ళేటప్పుడు. ఆవిడెవరు? సాక్షాత్తు సరస్వతి. ఆవిడని ప్రార్థన చేశారు కాబట్టి అక్కడికి వచ్చి ఈయన్ని సేవ్ చేసింది.
మరి సరస్వతీదేవి అంత తక్కువ స్థాయిలోకి వచ్చి చెప్పులు పట్టుకోవాల్సిన అవసరం ఉందా అంటే భక్తుల కోసం ఎంత దూరమైనా వస్తుంది. మనం ఒక మెట్టు కనుక దిగగలిగితే మనం ఈ స్థాయిలో ఉన్నాం, మన హోదా ఇది, మన కులం ఇది, మన వర్ణం ఇది అని ఈ గుళ్ళో ఏవీ ఉండకూడదు. అందరూ సమానంగా ఉండి అందరూ భగవద్భక్తులని, విఐపి దర్శనాలని, వివిఐపి దర్శనాలని ఇలాంటివి కాకుండా మనందరం భగవద్భక్తులమే అనే భావన చేత మనం ఇక్కడికి వచ్చినట్లయితే ఎంత వెనకనున్నా కూడా మనని అమ్మవారు చూస్తుంది. మనం 100 సార్లు వెళ్ళడం వలన గుడికి ప్రయోజనం ఉంటుందో ఉండదో తెలియదు, కానీ అమ్మవారు మన ఒకసారి చూడడం వల్ల మాత్రం ఖచ్చితంగా ప్రయోజనం ఉంటుంది. వెంకటేశ్వర స్వామి గుడికి 100 సార్లు వెళ్ళేవాడిని అంటారు. 100 సార్లు వెళ్తే ఉపయోగం ఉంది, వీడి జీవితం ఏం మారలేదు. అదే కష్టపడి కొండెక్కి విఐపి దర్శనాల్లో కాకుండా కొండెక్కి వెళ్ళి 9 గంటలు 10 గంటలు లైన్లో నించుని చూడండి, ఒక్క సెకండ్ అయినా సరే చాలా ఆనందాన్ని ఇస్తుంది. అలా కష్టపడాలని కాదు, తత్వాన్ని అర్థం చేసుకుని భగవంతుడిని చూడాలనే తాపత్రయంతో వెళ్ళాలి. అందుకే మనకి ధూళి దర్శనం అని వింటూ ఉంటాం. మీరు విన్నారో లేదో, శ్రీశైలంలో ధూళి దర్శనం అని ఉంటుంది. అంటే మనం ఎలా ఉన్నా రాత్రి బస్సు ఎక్కుతాం, పగలెళ్తాం, అప్పుడు రూములు తీసుకుని వేడి నీళ్ళు దొరుకుతాయా, ఏసీ రూమ్ దొరుకుతుందా లేదా, లేదా మన అక్కడ సౌకర్యాలు ఎలా ఉంటాయి, మన భోజనాలు ఉన్నాయా లేదా. మన యాత్ర అంటే ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే అక్కడ దేవుడు, పరివార దేవతలు అవి చూసుకోవాలి. మనం ఏం చేస్తామంటే మంచి హోటల్స్ ఎక్కడ ఉంటాయి, భోజనాలు ఎక్కడ ఉంటాయి, ఇవన్నీ చూస్తాం. అంటే అవి శరీరం నిలబడడానికి, అక్కడ చేసే అర్చనాదులకి ఓపిక ఉండడానికి తగ్గ తినాలి తప్ప బేవులు వచ్చేసేలా తినేసి, నిద్ర వచ్చేసేలా తినేసి అక్కడ పూజ చేయడానికి కష్టపడి ఇంత వ్యయ ప్రయాసాలు కూడి వెళ్తే ఆ క్షేత్రంలో ఉపయోగం ఉండదు. అందుచేతనే ధూళి దర్శనం అంటే ఏంటిది, అసలు స్నానం చేయకుండా వెళ్ళాలని కాదు, స్నానం చేసి వెళ్ళాలి. కానీ చేయకుండా వెళ్ళేవాళ్ళు ఎవరంటే తాపత్రయం ఉన్నవాళ్ళు. శ్రీశైలం మల్లన్నను చూసి చాలా నాళ్ళు అయిపోయింది వెళ్ళాలని స్నానం కూడా మర్చిపోయి వెళ్తారు చూడండి, వాళ్ళు ధూళి దర్శనానికి వెళ్ళేవాళ్ళు అన్నమాట. అంటే తనను తను మర్చిపోయి దేహానికి అంటుకున్న మాలిన్యాన్ని లెక్క చేయకుండా మనస్సు శుద్ధితో వెళ్ళేవాడు ఎవరైతే ఉన్నారో ఆయన. అందుకే శ్రీశైలే శిఖరం దృష్ట్యా పునర్జన్మ నవిద్యతే అంటారు. చాలా గొప్పది శిఖర దర్శనం. అంటే ఇప్పుడు కూడా శిఖర దర్శనం చేస్తున్నాం, కానీ ఇదివరకు చాలా దారుణమైన దట్టమైన అడవులు, నల్లమల అడవులు అంటే. అంచేత అక్కడ వరకు వెళ్ళేవారు కాదు ఇదివరకు, ఎవరో మహానుభావులు పెద్దవాళ్ళు వెళ్ళేవారట. అంటే భక్తులు ఏం చేశారంటే శిఖరం అనే ప్రాంతం ఏదైతే ఉందో అక్కడి నుంచి శిఖరాన్ని చూసి వెనక్కి వెళ్ళిపోయేవారు ఇదివరకు. ఆ లోపలికి వెళ్ళలేక క్రూర మృగాలకి వాటికి భయపడి. అందుచేతనే శిఖర దర్శనం ఇప్పటికీ మనం చేస్తూ ఉంటాం.
ఆ శిఖర దర్శనం గురించి కూడా ఒక ఇతిహాసం మనం చెప్పుకుంటే పార్వతీదేవి అడుగుతుంట, ఏంటి ఇలా శిఖరం చూస్తే ఇంక మళ్ళీ జన్మ ఉండదా, మరి ఈ హోమాలు యజ్ఞాలు లక్ష్మీపతి పూజలు ఇవన్నీ ఎందుకు, ప్రతి వాళ్ళు శ్రీశైలం వెళ్ళి శిఖరం చూసేస్తే సరిపోతుంది కదా అంటే ఇప్పుడు పరమేశ్వరుడు చెప్తాడు, కంగారు పడక, దీనికి చాలా ప్రామాణికత తీసుకుని నేను మోక్షాన్ని ఇస్తాను, దాన్ని నువ్వు చూద్దిగానని చెప్పేసి ఆవిడని తీసుకెళ్ళి ఆవిడ ఒక వృద్ధ బ్రాహ్మణ స్త్రీగా, ఈయన ఒక వృద్ధ బ్రాహ్మణుడిగా ఉన్నారట ఇద్దరు కూడా. ఎవరు? పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా. పరమేశ్వరుడు ఒక ఊబిని సృష్టించట. ఆ ఊబిని సృష్టించి అందులో కూరుకుపోతూ ఉన్నట్లుగా నటిస్తూ ఉన్నట్ట. ఈ అమ్మవారు గట్టు మీద కూర్చుని ఏడుస్తూ ఉందట, నా భర్తను ఎవరైనా రక్షించండి అని చెప్పేసి. అందరూ గబగబా ముందుకు వస్తున్నారు, భక్తులు అదే దారిలో ఉన్నారు వెళ్ళేవాళ్ళందరూ. రక్షించడానికి చాలా తాపత్రయం ముందుకు వస్తుంటే ఆగండి ఆగండి, మీరు పుణ్యాత్మనైనా అని అడుగుతుంది ఈవిడ. ఎవరికైనా ధైర్యం ఉంటుందా మేము పుణ్యాత్మలని చెప్పడానికి? పైకి మనందరం పుణ్యాత్మలే, కానీ మనస్సు చేత వాక్కు చేత ఇంద్రియాల చేత ఏవో ఒక పాపాలు చేస్తూ ఉంటాం. ఇలా పుణ్యాత్ముడైతేనే నా భర్తను ముట్టుకోవాలి, లేదా పాపాత్ముడు ఎవడన్నా నా భర్తను ముట్టుకుంటే వెంటనే ఇంకా లోపలికి వెళ్ళిపోయి చనిపోతాడు నా భర్త. అంచేత అలాంటి వైధవ్యానికి కారణం అవుతారు. అంచేత పుణ్యాత్ములే వచ్చి ముట్టుకోండి, నా భర్తను కాపాడండి అని చెప్పింది. ఎవరు వస్తారు? ఎవ్వరు రావట్లేదు. ఆ ఊర్లో ఒక వేశ్య ఉందట. వేశ్య అంటే మీ అందరికీ చెప్పక్కర్లేదు కదా, తెలుసు మనకి పదం. ఆవిడ శ్రీశైలం దర్శనానికి వెళ్ళి స్వామివారిని చూసి వస్తూ ఉంది తిరుగు ప్రయాణంలో. ఈవిడ పరుగు పరుగులు వచ్చింది. అందరూ నవ్వుకున్నారు, మనం ఏదో కొత్త కొత్త పాపాలు చేస్తాం, ఆవిడ రోజు చేస్తూనే ఉంటుంది పాపం, వేస్ట్ కదా, మనమే సాహసం చేయట్లేదు, ఆవిడ వెళ్ళిపోతుంది కాపాడడానికి అని వాళ్ళందరూ వారిస్తూ ఉన్నారు. కానీ ఆవిడ అలా ఆగకుండా ఆ ఈశ్వరుని ఇలా పట్టుకుని పైకి లేపేసింది. ఇప్పుడు ఇద్దరూ మాయమైపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళందరూ ఆశ్చర్యపోయారు. అసలు కారణం ఏంటి అంటే ఆవిడ నమ్మింది అన్నమాట, భగవంతుని చూడగానే పాపాలు పోతాయి అని నమ్మింది. మనం చేస్తూ ఉంటాం కానీ పూర్తిగా నమ్మం. ఏమంటే చేస్తే అవుతుందంటారా? పురోహితులను అడుగుతుంటాం డౌట్లు. ఏమన్నా ఆయన ఇలా చెప్పారండి, ఈ దీపం పెడితే అంత పుణ్యం వస్తుందంటారా, ఎలాకేమో స్వర్గానికి వెళ్ళిపోయిందట, నిజంగా మనకు కూడా దీపం పెడితే మనం కూడా స్వర్గానికి వెళ్ళిపోతామా? అలా అంటే చాలు వాళ్ళకి అనుమానంతో ఉన్నారు కాబట్టి దానికి పుణ్యం రాదు. ఆవిడ ఏం చేసింది, వృత్తి పడుపు వృత్తి అయినప్పటికీ కూడా ఆవిడ అక్కడికి వెళ్ళి పుణ్యాన్ని సంపాదించుకున్న నా పాపం అంతా కూడా ఆ మల్లికార్జునుని చూడగానే హరించుకుపోయిందని నమ్మి ఆవిడ వస్తూ ఉంది. ఆవిడ ఇంకా ఇంటికి వెళ్ళలేదు, ఆవిడ వృత్తి మళ్ళీ చేయలేదు, పుణ్యాత్మరాలుగానే ఉంది, దారిలో ఉంది మార్గంలో. అంచేత ఆవిడ ముట్టుకోవడానికి సాహసం చేసింది. అంచేత ఇలాంటి వాళ్ళకి మాత్రమే పునర్జన్మ న విద్యతే అని చెప్పాను, అందరికీ కాదని చెప్పాను పరమేశ్వరుడు. అంచేత ఈ విధంగా ప్రగాఢమైన విశ్వాసం ఎక్కడుంటుందో భగవంతుడు అక్కడ ఉంటాడు. భక్తి లేనిది మనం ఏది చేసినా ఎన్ని చేసినా అవన్నీ కూడా యాంత్రికమైన పూజ అంటారు వాడు.
యాంత్రికమైన పూజ చేసిన నాళ్ళు కూడా మనకి భగవంతుడు రాడు, మన కష్టాలను తీర్చడు. అది ఏ మతంలోకి వెళ్ళినా సరే మన పూజా విధానంలో మార్పులు చేసుకోవాలి తప్ప భగవంతుడిని మారిస్తే ఉపయోగం ఏం లేదు. పూజా విధానంలో చాలా లఘువైన పూజలు, మనం చతుషష్ఠిపదారాఢ్యాన్ని 64 ఉపచారాలతో పూజ చేయక్కర్లేదు. షోడశోపచారాలు చాలా సింపుల్గా మన ఇంటికి అతిథి వస్తే ఎలా మర్యాదలు చేస్తామో అవే పూజా విధానం. రండి, కాళ్ళు కడుక్కోండి, చేతులు కడుక్కోండి, కాస్త మంచినీళ్ళు తాగండి, భోజనం చేస్తారా, కాఫీ టీలు తాగుతారా అని అడుగుతూ ఉంటాం కదా. పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నానం చేయండి, నీళ్ళు పెట్టాను, స్నానం సమర్పయామి. ఇలా 16 ఉపచారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం రోజు ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే, అతిథులు వస్తే ఏ విధంగా ప్రవర్తిస్తామో అదే భగవంతుడి ఆరాధన. అంటే మధ్యలో ఎప్పుడు కూడా పూజకి విఘ్నం లేకుండా చూసుకోవడం కోసమే ఉపవాసము. ఉపవాసము అంటే వేరుగా నివసించుట అని అర్థం. వాసము, నివాసము అనే పదంలోనే వాసము ఉంది, అంటే నివసించుట. రోజులా కాకుండా వేరుగా నివసించేది అయితే ఉందో అది ఉపవాసము అని. ఉపవాసం అంటే భగవంతుడికి దగ్గరగా నివసించుట. ఆ రోజు మాత్రం శివరాత్రి ఉంటుంది, ఏదో మంచి సినిమా ఒకటి పెట్టుకుంటాడు, రాత్రంతా కళ్ళు మూతలు పడకుండా ఇలాగా తెరిచి ఉంటాడు. తర్వాత రోజు నేను జాగారం చేసా ఉంటాడు. జాగరణ అంటే భగవంతుడు వస్తున్నాడు, జాగ్రత్తగా మేల్కొని ఉండుట. జాగరూకత, జాగ్రత్త అండి వెళ్ళరండి అంటాం కదా, ఆ జాగ్రత్తే జాగరూకత, అదే జాగరణ. ఎందుకు జాగరణ చేస్తాం? రెండు ముఖ్యమైన పర్వదినాల్లో జాగరణ చెప్పబడింది. అది ఒకటి శ్రీకృష్ణాష్టమి, రెండు మహాశివరాత్రి. ఈ రెండు చూడండి, భగవంతుడు అర్ధరాత్రి ఉద్భవించిన కాలాలు. కృష్ణాష్టమి, అష్టమి అర్ధరాత్రి పుట్టాడు ఆయన. అలాగే మహాశివుడు ఆయన మహాశక్తిగా జ్యోతిష్ స్వరూపంగా మహాశివరాత్రి నాడు ఉద్భవించాడు. లింగోద్భవ కాలం అంటూ ఉంటాం. ఈ రెండు కాలాలు రాత్రిలో ఉద్భవించే రాత్రి దేనికి సంకేతం? రాక్షస బలానికి, అజ్ఞానానికి సంకేతం. ఆ అజ్ఞానంలో వెలగడమే మనం చూస్తున్నదన్నమాట, భగవంతుడిని చూడడం. అంటే భగవంతుడు దేవకార్య సముద్యత అని ముందే నామం వేశారు అమ్మవారికి. దేవతల కార్యం నిమిత్తం అమ్మవారు వచ్చింది అని. మనం చండీ పాఠాల్లో కూడా చూసుకుంటే అమ్మవారు ఎందుకు వస్తుందంటే ఈ చండముండుల్ని వధన చేయడానికి, శుంభనిశుంభుల్ని, రక్తబీజుడు, రక్తాక్షుడిని వీళ్ళందరినీ చంపడం కోసమే అమ్మవారు ఉద్భవిస్తూ ఉంటుంది. వీళ్ళు కీర్తిస్తుంటారు దేవతలు. మళ్ళీ అమ్మవారు ఆయా అవతారాలు ఆవిర్భవించి ఆ రాక్షసుల్ని చంపి దేవతల్ని కాపాడుతూ ఉంటుంది. మళ్ళీ పూల వర్షం కురిపిస్తూ ఉంటారు. సప్తశతిలో 13 అధ్యాయాలు ఇవే. అంచేత అమ్మవారు చెబుతూ ఉంటుంది, మళ్ళీ ఇక్కడతో అయిపోలేదు, మళ్ళీ రాక్షసులు ఉద్భవిస్తారు, మళ్ళీ నన్ను ఆరాధన చేయండి, మళ్ళీ నేను వచ్చి మిమ్మల్ని కాపాడుతాను అని అమ్మవారు అభయం ఇస్తుంది. అందుకే అమ్మవారు ఎప్పుడు కూడా సాధారణంగా అందరు దేవతలు ఏం చేస్తారు? అభయ వరద ముద్రలతో ఉంటారు. అభయముద్ర అంటే ఏంటి? నేనున్నాను, నీకేం పర్వాలేదు అని చెప్పడమే అభయం. వరద ముద్ర అంటే ఏంటి? ఈ చేతిని ఇలా కిందకి చూపించడం, నీకేం కావాలో తీసుకో అని చెప్తూ ఉండడమే వరద ముద్ర. అంచేత తదన్యః పాణిభ్యాం అభయవరదం అని శంకరాచార్యుల వారు చాలా అద్భుతమైన శ్లోకం చెబుతూ కామాక్షిదేవికి వరద అభయముద్రలు ఉండవట. అంచేత అమ్మ నువ్వు నీ పాదాలను పట్టుకుంటే చాలు, నువ్వు అలా అభినయం చేయక్కర్లేదు మిగిలిన దేవతల్లాగా. నీ పాదాలను పట్టుకుంటే చాలు ఆ జ్ఞానము, ఆ అనుగ్రహము, ఆ లోకాన్ని జయించే శక్తి వస్తుంది అని చెప్తారు. సౌందర్యలహరి అంతా కూడా అద్భుతమైన శ్లోకాలు. ఫస్ట్ 42 శ్లోకాల్లో కూడా చాలా అద్భుతమైన విషయాలు ఉంటాయి. అసలు బ్రహ్మగారికి, విష్ణువుకి, ఈశ్వరుడికి కూడా సృష్టి స్థితి లయకారకత్వాలు అమ్మవారే ఇస్తుంది అని చెప్తారు. దశావతారాలు అమ్మవారికి నా కరాంగుళ నఖోత్పన్న నారాయణ దశాకృతి అని చెప్తూ ఉంటాం. అలా అమ్మవారు అంత శక్తివంతమైన తల్లి. ఆవిడ్ని ఏ రూపంలో ఆరాధన చేసినా మనం ప్రామాణికమైన ఆరాధనలు మాత్రమే చేయాలి. అప్రామాణికమైన ఆరాధనలు చేస్తే చాలా పూర్వపుణ్యం కూడా నశిస్తుంది అని చెప్పారు. ఉదాహరణకి ఈ బాబాలు తయారవుతుంటారు, వాళ్ళే దేవుళ్ళ కింద మనం పెట్టేసి వాళ్ళకే లక్షపత్రి పూజలు, వాళ్ళ కర్మ కాలిపోయి పరమేశ్వరుని వాళ్ళ పాదాల దగ్గర పెడుతూ ఉంటాం, దత్తాత్రేయుని వాళ్ళ పాదాల దగ్గర పెడుతూ ఉంటాం. ఆయనేమో అంత ఎత్తుంటాడు, శివుడేమో ఇక్కడ పాదాల దగ్గర ఉంటూ ఉంటాడు. విపరీతమైన కుంభాభిషేకాలు చేసేస్తుంటాం. మారేడుదళం తులసిపత్రి వెయ్యాలంటే వాడికి ఎంతో అర్హత ఉండాలి. లేదా సాధారణమైన మానవులు కానీ లేదా మనం కొలిచే వ్యక్తులు కానీ వాళ్ళని ఎప్పుడు కూడా భగవంతుడి యొక్క మంత్రాలతోటి కానీ, భగవంతుడి యొక్క ద్రవ్యాలతోటి కానీ, ఆయా పుష్పాలతో కానీ ఎట్టి పరిస్థితుల్లో పూజ చేయకూడదు. దానివల్ల పూర్వపుణ్యం కూడా నశిస్తుంది. కొత్త పుణ్యం రావడం దేవుడు అరగండి, పూర్వపుణ్యం పోతుంది. అంచేతనే మనకి వచ్చేది క్షీరాబ్ది ద్వాదశి వ్రతం, చాలా అద్భుతమైన వ్రతం. ఆ వ్రతం సాధారణంగా ఆడవాళ్లే చేస్తూ ఉంటారు, కానీ నిజానికి ప్రతి పురుషుడు స్త్రీ కూడా ఈ వ్రతాన్ని చేయాలి. బ్రహ్మచారి అయినా సరే, వృద్ధాప్యంలో ఉన్నా సరే, ఎవరైనా సరే ఈ వ్రతాన్ని చెయ్యాలి అని చెప్పారు. ఆ వ్రతంలో కూడా ఏం చెప్తాడంటే, ఏ పురుషుడైతే ఈ వ్రతాన్ని చేయడో ఆ పురుషుడికి పూర్వపుణ్యం కూడా నశిస్తుందని చెప్తాడు. క్షీరాబ్ది ద్వాదశి వ్రతం దంపతులే చెయ్యాలి, సాధారణంగా ఆడవాళ్ళు చేస్తుంటారు. అంచేత కార్తీక మాసం అంటే సాధారణంగా మనం శివుడికి ఇష్టంగా భావిస్తూ ఉంటాం. కార్తీక సోమవారాలు భగవంతుడికి ఇష్టం అని. నభో మాసేందు వాసరైనా అసలు శ్రావణ సోమవారాలు చాలా ఉత్తమమైనవి అని చెప్పాడు. మనం వారణాసి ఇటు చూసుకుంటే శ్రావణ సోమవారాలు బాగా చేస్తారు వాళ్ళు. శ్రావణ సోమవారాలను వ్రతాచరణ కూడా ఉంది. అలాగే మాఘమాసంలో విష్ణు ప్రీతి, కానీ ఈశ్వరుడికి సంబంధించిన మహాశివరాత్రి కార్తీక మాసంలో రావట్లేదు, మాఘమాసంలో కృష్ణ చతుర్దశి నాడు వస్తుంది. మరి క్షీరాబ్ది ద్వాదశి వ్రతం శివుడికి సంబంధించిన మాసం అనుకునే కార్తీక మాసంలో వస్తుంది. అక్కడే మనకి శివాయ విష్ణు రూపాయ అని వీళ్ళిద్దరికీ అభేదాన్ని, అంటే ఏ రకమైన భేదాన్ని చూడకుండా ఉండాలి అని చెప్పడం కోసమే ఈ వ్రతాలు, ఈ నోములు ఆయా మాసాల్లో రావడానికి కారణం అన్నమాట. అంచేత కార్తీక దామోదర ప్రీత్యర్థం సంకల్పం చెప్తాం. కార్తీక దామోదర అంటే ఎవరు? ఈశ్వరుడు కాదుగా, విష్ణువు అన్నమాట. అంచేత శివకేశవుల ఆరాధన చాలా గొప్పది.
ఈ కార్తీక మాసంలో శివుణ్ణి ఎందుకు ఆరాధన చేయాలంటే విష్ణువుకి ఇష్టం కాబట్టి. విష్ణువు చాలా సంతోషిస్తాడట. విష్ణువుని పూజించకపోయినా పర్వాలేదు కానీ శివుణ్ణి ఆరాధన చేస్తే ఆయన సంతోషిస్తాడట. అలాగే శివభక్తులు విష్ణువు ఆరాధన చేస్తే శివుడు సంతోషిస్తాడట. అందుకే కదా మనం రామచంద్రమూర్తిని ఆరాధన చేస్తే హనుమంతుడు వచ్చి కూర్చుంటాడు, ఆయన ప్రత్యేకంగా ఆరాధన చేయక్కర్లేదుట. రాముడిని ఆరాధన చేస్తే ఆయన వచ్చేస్తాడు. అందుకే తులసీదాస్ గారు ఎక్కడ ఉపన్యాసాలు ఇస్తూ ఉండేవారు. ఆ ఉపన్యాసాలకి వచ్చేవాళ్ళు వచ్చేవారు, లేదంటే లేదు. చాలామంది అలా ఉపన్యాసం ఎక్కడైనా ఆయన వెళ్ళి చెప్పేవారు, జనాలను దృష్టిలో పెట్టుకునేవారు కాదు. నేను చెప్పే ఉపన్యాసం రామచంద్రమూర్తి వింటున్నాడు అని మాత్రమే నమ్మేవాడు ఆయన, జనాల కోసం చెప్పేవాడు కాదు. హనుమ ఒకానొక రోజు ఆయన వృద్ధుల్లా వచ్చి దూరంగా కూర్చుని అంతా విన్నట్ట. చాలామంది జనం ఉన్నారు. ఈయన ప్రతిరోజు వచ్చేటప్పటికి ఎక్కువ సమయం రామచంద్రమూర్తి గురించి చెప్తూ ఉంటే టైములు మనం వెచ్చించలేంగా, ఎప్పుడైపోతుందని చూస్తూ ఉంటాం. అలాగే ఉపన్యాసానికి కూర్చున్న వాళ్ళందరూ వెళ్ళిపోతుంటారు సగంలో సగంలో. ఈయన పాపం ఎప్పుడు నొచ్చుకునేవాడు కదట, ఉంటే ఉంటారు లేకపోతే లేదు, నేను రామచంద్రమూర్తి గురించి చెప్తున్నానని అనుకునేవారు. ఒకరోజు హనుమ ఒక్కడే ఉన్నట్టు, ఎవరు లేరు అసలు ఉపన్యాసంలో. అయినా ఈయన ఆపలేదు, రేపు చెప్తాను ఎవరో జనం రాలేదు కదా అని ఆయన చెప్తూనే ఉన్నట్ట. లాస్ట్ని అయిపోయిన తర్వాత ఉపన్యాసం ఈ హనుమ వచ్చి అడిగట్ట, స్వామి మీరు అంతలా చెప్తున్నారు, ఇక్కడ ఒక్కళ్ళు లేరు, ఉపయోగం ఏంటి, ఏం చెప్తున్నారు, ఎవరికి చెప్తున్నారో అర్థం కాకుండానని అని అడిగితే, నువ్వు ఒక్కడే ఉన్నావు కదా చాలు, అసలు నువ్వు లేకపోయినా కూడా నేను ఉపన్యాసం చెప్పేస్తాను, నా షెడ్యూల్ ఇది, ఇది ఉపన్యాసం చెప్పేసి వెళ్ళిపోతాను అని అన్నాడు. సరే ఈయన అన్నట్ట, నువ్వంత భక్తుడివి కాబట్టి నీకు ఒక విషయం చెప్తాను, నువ్వు పలానా చోటకి వెళ్ళి అక్కడ కూర్చునుండు, పలానా సమయంలో నీ దగ్గరికి రామలక్ష్మణులు వస్తారు, నేను చెప్తాను అని చెప్పేసి ఆయన చెప్పి వెళ్ళిపోయాట. ఆయన ఆ సమయానికి అక్కడికి వెళ్ళి గంధాన్ని అరగదీస్తున్నట్టు పాపం రామచంద్రమూర్తి వస్తాడు, ఆయన ఎవరో ముసలాయన చెప్పారు కదా నిజంగా వస్తాడేమో అని చెప్పేసి రామలక్ష్మణుల కోసం చక్కగా చందనాన్ని అరగదీస్తున్నట్ట. సరే ఇద్దరు ఎవరో పిల్లలు ఆ గంధాన్ని లాక్కుని పట్టుకుపోయారు. ఈయన చాలా బాధపడిపోయాడు, అయ్యో రామచంద్రమూర్తి గురించి అరగదీసిన గంధం ఇలా లాక్కు పట్టుకుపోయారు వాళ్ళు ఆకతాయిలు అని చెప్పేసి వాళ్ళని విసుక్కున్నాడు. మొత్తం మీద రోజంతా వేచి ఉన్నాడు. హనుమ చెప్పిన సమయం కూడా దాటిపోయింది, అంతసేపటికి రాలేదు. అయిపోయిన తర్వాత బాధపడుతూ ఇంటికి వచ్చాడు. తర్వాత రోజు మళ్ళీ వచ్చాడు. వచ్చేటప్పటికి ఈ ముసలాయన దొరికితే మనం గట్టిగా చెప్పాలి, ఈయన ఏదో నన్ను అవహేళన చేయడానికి అన్నాడు, నేను వెళ్ళి కూర్చోవడం లేదా ఆయన మాట పట్టుకుని అని చెప్పి చాలా బాధపడిపోతే ఆ పెద్ద ఆయన కోసం వెయిట్ చేస్తున్నాడు. ఆ రోజు కూడా హనుమ వచ్చాడు, అక్కడే కూర్చున్నాడు. ఈ ఉపన్యాసం అంతా అయిపోయింది, జనాలు వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఇలా పిలిచాడు, రా ఇలా రా, ఏమైనా నన్ను అంతలా చెప్పు, నేను పనులు మానేసుకుని అక్కడ కూర్చున్నాను, రాముడు లక్ష్మణుడు వస్తారని చెప్పి నేను గంధం అరగదీస్తున్నాను చక్కగా వాళ్ళకి రాద్దామని, ఎక్కడొచ్చారు సాయంత్రం వరకు చూసి ఇంటికి వెళ్ళిపోయానండి. నువ్వు గంధం అరగదీస్తున్నప్పుడు ఎవరైనా వచ్చారా అంటే ఎవరు రాలేదు, నువ్వు చెప్పిన వాళ్ళైతే ఎవరు రాలేదు. మరి ఎవరు వచ్చారంటే ఇద్దరు పిల్లలు వచ్చారని చెప్పాడు. వాళ్ళే రామలక్ష్మణులు అని చెప్పాడు. అంటే వచ్చిన వాళ్ళు మనకి ఆశంక చక్ర గదాపద్మాలతో ధరించి వస్తారు దేవతలను అనుకోవద్దు, మనలోనే భగవంతుడు ఉంటాడు, ఏదో రూపంలో వచ్చి వింటూ ఉంటాడు మనం.
అంచేత ఇది మనం బాగా నమ్మి, అంటే ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పిన చరిత్రలన్నీ ఏంటి, భక్తి ఆధారంగా జరుగుతున్నవి. మంత్రాలు ఎవరైనా చదివారా ఇందులో? ఎవ్వరూ చదవలేదు. అంచేత మంత్రాధీనంతో దైవతం అని మంత్రాలు కట్టుబడి భగవంతుడు ఉంటాడు, అది 100% వాస్తవమే. కానీ మంత్రాలు రానంత మాత్రం చేత నన్ను భగవంతుడు కొలవడేమో, రాడేమో, నా గురించి భగవంతుడు రాడేమో, నేను భగవంతుని కొలవడానికి నాకు ఆస్కారం లేదేమో అని చెప్పి మాత్రం ఎప్పుడు అనుకోకూడదు. అందుకే మనం ప్రత్యామ్నాయంగా ఏం చేస్తాం, బ్రహ్మగారిని పురమాయిస్తాం. ఆయన ఏం చెప్తాం, స్వామి నాకు పూజ చేయడం రాదు కదా, మీరు చేయించండి అని చెప్పి ఆయన బ్రహ్మస్థానంలో కూర్చోబెడతాం. బ్రహ్మగారు అని పిలుస్తుంటాం ఆయన్ని. ఆయన్ని పండితుడనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో పేరు పెట్టో పిలవకూడదు. ఆయన ఏం చేయాలి, బ్రహ్మగారు అని పిలవాలి. దీనికి కారణం ఏంటి, జ్యోతిస్వరూపంగా ఈశ్వరుడు పిలిచిన కథ మనకి ఇందులో కనపడుతూ ఉంటుంది. బ్రాహ్మణులు ఎంత గౌరవించాలి అనేది ఇందులో తెలుస్తుంది. అందుకే సతతం బ్రహ్మవాదిభి అని చెప్తూ ఉంటారు. ఏం చెప్పినా సరే తప్పో ఒప్పో, మీకు నిజంగా ఆయన చేస్తున్న తప్పు అని తెలిసినా కూడా మనం ఎప్పుడు నిందించకూడదు. ఆయన బ్రహ్మగారి కింద పెట్టుకున్నాం అంటే మనం ముందే ఆలోచించి పెట్టుకోవాలి. ఆయనకు వచ్చా రాదని మనం ఎంక్వైరీ చేసుకుని మన ఇంటి బ్రహ్మ కింద పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆయన మాత్రం ఏమన్నా ఎలా చేశారంటే అనేది మాత్రం దూషించకూడదు. సాక్షాత్తు చతుర్ముఖ బ్రహ్మగారిని దూషించినంత పాపం వస్తుంది. దానికి కారణం మీకు చెప్తూ ఉంటాను అన్నమాట. విష్ణువుకి బ్రహ్మగారికి ఇద్దరికి వాదన వస్తుందన్నమాట. అదేంటంటే బ్రహ్మగారు అంటారు, నేను సృష్టి చేయడం వల్లే కదా నువ్వు స్థితికారకత్వం కలిగి ఉన్నావు, నేను ఎవరిని సృష్టి చేయకపోతే నువ్వు స్థితికారకత్వం ఎవరిని చేస్తావు అని అడిగాడు. విష్ణు అన్నాడు, నువ్వు కనేసి పాడేసావు వాళ్ళందరినీ, వాళ్ళని లాక్కుని మోక్షం వరకు అంటే లయం వరకు తీసుకొచ్చేది నేనే, అసలు పెద్ద పని అంతా నాకే ఉంది, నేనే గొప్ప అని ఈయన అంటాడు. ఇది వీళ్ళిద్దరికీ ఎవరు గొప్ప అనేది పోటీ వస్తుంది. సరే ఇంకొక ఆయన ఉన్నాడు మధ్యలో శివుడు అని చెప్పి ఆయన అడుగుదాం అని చెప్పేసి వీళ్ళిద్దరూ కూడా పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళారు. ఇందులో ఎవరు గొప్ప నిర్ణయించండి అని చెప్పేసి. అప్పుడు ఈశ్వరుడు చెప్పాడు, నేను జ్యోతిస్వరూపంగా ప్రకాశిస్తాను, ఒకళ్ళ పైకి వెళ్ళండి, ఒకళ్ళ కిందకి వెళ్ళండి, నా ముఖాన్ని చూసి లేదా నా పాదాలను చూసి ఎవరు ముందుగా నా దగ్గరికి వస్తారో వారే మీ ఇద్దరిలో గొప్ప అని చెప్తాడు. దానికోసం బ్రహ్మగారేమో పైకి ఎంచుకుంటారు, విష్ణు ఏమో పాదాలను ఎంచుకుంటాడు. వీళ్ళిద్దరూ అలా వేల కిలోమీటర్లు మన భాషలో చెప్పాలంటే పయనిస్తూ ఉంటారు. విష్ణువుకి చాలా దూరం వెళ్ళిపోయిన తర్వాత అర్థమవుతుందన్నమాట, అసలు మనిద్దరం కాదు శివుడు గొప్ప అని చెప్పేసి. అంచేత విష్ణువు మళ్ళీ తిరుగు ప్రయాణం అవుతుంటాడు. బ్రహ్మగారికి మాత్రం లోపల ఈగో టచ్ అవుతూ ఉంటుంది అంటారు కదా, ఈయన మనసు ఒప్పలేదు నిజం చెప్పడం కోసం. అంటే చాలా దూరం వెళ్ళిన తర్వాత మొట్టమొదటిగా ఆవు కనిపించింది. అది చాలా పూజలు అందుకుని వస్తూ ఉంది. అందుకుంటే దాన్ని అడిగాడు, నిన్ను ఎక్కడ పూజ చేశారు అని. ఏదో మధ్య భాగంలో దేవతలందరూ పూజ చేశారు అని. మరి ఈ జ్యోతికి పై భాగం నువ్వు చూసావా అంటే నేను చూడలేదు, నాకున్న పైకి ఉంది అది అని చెప్పాడు. ఆవు చెప్పింది.
సరే నువ్వు నాకు కూడా ఉండు, నీతో పని ఉందని చెప్పేసి ఇంకా పైకి వెళ్ళాడు. అప్పుడు మనం కేతకి పుష్పాలు అంటాం, మొగలి పువ్వులు. ఈ మొగలి రేకులు అర్చన చేసి వస్తున్నాయి పైనుంచి, ఎవరో అర్చన చేశారు శివుడికి. అలా అర్చన చేసి పడుతూ ఉంటే ఈ పుష్పాలు ఖచ్చితంగా తెలిసి ఉంటుంది, పూజ చేశారు కదా ఎవరో ఒకళ్ళు అని చెప్పేసి ఈ పుష్పాలను అడిగేట, మీకు తెలుసా భగవంతుని చూసారా ముఖాన్ని అని. మాకు తెలియదు, మమ్మల్ని ఎవరో మధ్యలోనే చేశారు అని చెప్పింది. మాకన్నా చాలా పైన ఉన్నాడా జ్యోతి స్వరూపం అని. అయితే సరే మీ ఇద్దరు వచ్చేసేయండి, ఇంక సమయం అయిపోతుంది, విష్ణు ఈ పాటికి వచ్చేసి ఉంటాడేమో, నేనే మొదటగా చెప్పేయాలని చెప్పేసి వీళ్ళిద్దరినీ తీసుకుని ఈయన శివుడి దగ్గరికి వచ్చాడు. వచ్చి విష్ణువు ఏం చెప్పాడు ఈయనకి తెలియదు. ఆయన పాపం ఒప్పేసుకున్నాడు, నీ పాదాలు ఎంత దూరం వెళ్ళినా రావట్లేదు స్వామి, మా ఇద్దరికన్నా నువ్వే గొప్ప అని చెప్పేసి. కానీ ఈయనకి నిజం చెప్పడం ఇష్టం లేదు కాబట్టి ఈయన ఏం చెప్పాడంటే, నీ ముఖాన్ని చూశాను స్వామి, చాలా బాగుందని చెప్పాడు. ఎవరి ముఖాన్ని చాలా బాగుందని ఎవరికి చెప్తున్నాడు? పరమేశ్వరుడు తెలియదా పరమేశ్వరుడు ముఖం చూస్తే? అంటే అజ్ఞానం అన్నమాట. ఆయన అలా చెప్పాడు. చెప్పేటప్పటికి ఓహో వీళ్ళిద్దరూ ఏంటి నీ కూడా అని అడిగాడు. అదిగో ఆవుని అడగండి కావాలంటానట. ఆవు ఇలాగా ముఖం ఊపిందట, ఇలా తల ఊపుతాం కదా మనం బాగుందని, అవునండి నేను చూశానని చెప్పేసి. కానీ వెనకాల తోక మాత్రం అబద్ధం చెప్తుందట, కాదండి ఇది నిజం కాదు అని చెప్పేసి. ఇక సంపెంగ పువ్వుని, మొగలి పువ్వుని అడిగాడు. మొగలి పువ్వు మాత్రం అది కూడా బ్రహ్మగారికి భయపడి, సృష్టికర్త మరి ఆయన గారి తండ్రితో సమానం, అంచేత అది కూడా అబద్ధం చెప్పింది. స్వామి నేను కూడా చూశానని బ్రహ్మగారు రావడం, మేము ముఖాన్ని చూసాం మేము ముగ్గురు అని చెప్పేసి. అప్పుడు తక్షణం మీ ముగ్గురికి ఇక నుంచి ఏ లోకంలోనూ పూజ ఉండదు అని చెప్పి నాకు శాపాన్ని ఇచ్చాడు అన్నమాట. అప్పుడు వీళ్ళ ముగ్గురికి ఆ లోపల ఉన్న ఆ అభద్రత ఎప్పుడైతే కలిగిందో, అయ్యి బాబు మన ఎవరు పూజించరు అని చెప్పేసి వెంటనే వీళ్ళకున్న అహం అంతా కూడా తొలగిపోయి భగవంతుని ప్రార్థన చేశారు, మమ్మల్ని క్షమించి మాకు మళ్ళీ పూజా అధికారాన్ని మాకు కల్పించు అని చెప్పేసి మళ్ళీ భగవంతుని ప్రార్థన చేస్తే అప్పుడు ఈ బ్రహ్మగారికి చెప్పారన్నమాట, నాయన నీకు ప్రత్యక్షంగా అయితే పూజలు ఉండవు, ఎవరైతే యజమానులు కూర్చున్నప్పుడు బ్రహ్మగారు అంటే బ్రాహ్మణుడు వచ్చి పూజ చేయిస్తాడో ఆయనే సాక్షాత్తు బ్రహ్మగారి కింద అక్కడ కూర్చుంటాడు, నువ్వు ఆ రూపంలో అక్కడ అర్చన చేయబడతావు. అంటే మనం సాధారణంగా పురోహితులకి అయిపోతే తాంబూలం ఇవ్వడానికి కూడా చాలా టైం చేస్తుంటాం. ఒక రాత్రి దాటితే ఎంత దోషం అని చెప్పి చెప్తూ శ్లోకం, ఇన్ని రోజులు దాటితే ఇంత దోషం అని చెప్పాడు. అంటే దక్షిణ వెంటనే ఇచ్చేయాలి. మనం ఎన్ని పనులు ఉన్నాను, మనం ఏం చేస్తుంటే పూజకి ఆహ్వానించినప్పుడు మాత్రం పంతులు గారు రావట్లేదు ఇంకా టైం అయిపోతుందని ఆయన ఫాలో చేస్తుంటాం. అయిపోయిన తర్వాత మాత్రం మనని పూజారి గారు ఫాలో చేయాలి, దక్షిణ ఇప్పిందా దక్షిణ ఇప్పించండి. ఇది చాలా దోషం అన్నమాట. మనం ఎన్ని పనుల్లో ఉన్నా వెంటనే ముందు తక్షణం తాంబూలం ఇచ్చేయాలి. అలా ఒక రాత్రి దాటితే ఎంత దోషము, రేపు వేస్తానులే అని చెప్పేసి తర్వాత రోజు ఫోన్ పే చేస్తే ఎంత దోషం, ఇవన్నీ కూడా చెప్పాడు శాస్త్రంలో. అంచేత ఇలా బ్రహ్మగారిని అసలు పూజించాలి. మనం అయిపోయిన తర్వాత గంధ పుష్పాలతో పూజించి ఆయనకి బట్టలు పెట్టి అప్పుడు ఆయన ఆశీర్వచనం పొంది అప్పుడు ఆయన వెళ్ళమని చెప్పాలి. అది పూర్వ సాంప్రదాయం అన్నమాట. ఎందుకంటే ఆయన చతుర్ముఖ బ్రహ్మగారు, మన ఇంటి బ్రహ్మగారు కాదు. అక్కడ పూజలు అందుకునేది ఎవరు? చతుర్ముఖ బ్రహ్మగారు అన్నమాట. అలా బ్రహ్మస్థానాన్ని పూజార్హత కల్పించాడు. ఇక రెండోది ఆవు. మరి ఎదర ముఖభాగం ఎలాగ శపించబడింది, ఇది అబద్ధం చెప్పింది కదా.
నిజం ఏది చెప్పింది? తోక చెప్పింది. అంచేత నీకు ఎదర భాగం ఈసారి నుంచి పూజ ఉండదు, వెనక పృష్ఠభాగానికి. ఆవుకి ఏం చేస్తాం మనం? వెనకాల గంధం పసుపు అవి రాసి వెనకాలే పూజ చేస్తాం ఆవుకి. అంచేత పృష్ఠభాగానికి నీకు పూజ ఉంటుంది అని చెప్పేసి ఆవుకి శాపోపశమనం చేశాడు. అలాగే మొగలి పువ్వు అమ్మవారికి చాలా ఇష్టం, కేతకీ పుష్పాలు. మనకి మొగలి పువ్వు దొరికితే అమ్మవారికి అర్చన చేయడానికి చాలా అద్భుతమైన పువ్వుల్లో ఒకటి మాట. అంచేత అలాంటి మొగలి పువ్వు అమ్మవారికి చాలా ప్రీతి అవుతుంది. నేను శపించాను కాబట్టి నా ఒక్కడికే పూజ చేయకూడదు తప్ప మిగిలిన దేవతలందరూ కూడా ప్రీతి చెందుతామని చెప్పేసి దానికి శాపోపశమనం చేశాడు అనమాట. హరి ఓం శ్రీకృష్ణార్పణమస్తు.